మహేశ్వరం మండలం గొ- గొల్లూరులో మనం ఉన్నామండి. అమ్మ, మీ పేరు చెప్పండి.
నా పేరు లక్ష్మమ్మ.
ఆ, చెప్పమ్మా, ఈ ఊర్లో మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయి?
మాకు అన్ని ఇబ్బంది ఉంది సార్.
ఆ,
మాకు బస్సు సౌకర్యం లేదు.
ఆ,
పిల్లలు కాలేజీకి పోయే పిల్లలకు బస్సు లేదు.
ఆ,
రానికి పోనీకి ఇబ్బందులు అవుతున్నాయి. తొవ్వ బా తొవ్వ ఉంది, రోడ్డు మంచిగా ఉంది.
ఆ.
వచ్చే దారిలో పోయే దారిలో ఆడపిల్లలకు డేంజర్ అవుతుంది.
స్ట్రీట్ లైట్ లేవా? లైట్లు
లైట్లు ఏడ లేవు సార్. ఇక్కడ షాపూర్ దాకా ఏది లేదు.
అయ్యో,
అమీర్పేట అంటే మామూలుగా ఉంటుంది. అమీర్పేట నుంచి ఏది లేవు దారి. వచ్చే చుట్టాలు కూడా వస్తలేరు ఊరికి.
ఎందుకని?
బస్సుల సౌకర్యం లేదు.
ఆ,
బంద్ బంధువులు కూడా వచ్చేటోళ్ళు కూడా బంద్ అయ్యారు.
ఆ.
అట్లా మాకు బస్సు సౌకర్యం లేదు, ఓ దవాఖాన లేదు, ఓ చావని ఫిల్టర్ నీళ్ళకు కూడా అయినా కానీ హాస్పిటల్ లేదు సార్. మా తాన లేదు సార్,
లేదా? ఆ. కమిటీ హాల్ ఉందా పెళ్ళిళ్ళు చేసుకోనికి?
లేదు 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 సార్.
లేదా?
మాకు ఊళ్ళోనే లేదు మాకు.
ఆ. ఇంటికి నల్లలు ఉన్నాయా?
ఉన్నాయి, నల్లలు ఉన్నాయి, కృష్ణ వాటర్ వస్తుంది.
కరెంట్ కరెంటు బిల్లు కడతారా ఫ్రీ అనా?
కొంతమందికి మాపు అయినాయి, పిరి కరెంటే ఉంది, కొంతమందికి కడతారు సార్ జీరో బిల్లు.
జీరో బిల్లు.
కానీ మాకు మా ఊరు చాలా వెనకబడ్డది సార్.
ఆ.
చాలా ఘోరంగా అయిపోయింది. డెవలప్మెంట్ లేదు, చేసుకొని కూలి లేదు, బతకనీకే బయటికి కోనికే మగపిల్లలు పోయి తెస్తేనే బతుకుతారు ఆడపిల్లలు.
ఆ.
కష్టం.
ఆడపిల్లకి ఏం బాధ ఇక్కడ ఏమన్నా?
కూలి నాలి లేదు, చేసుకో బతకనీకే పని లేదు, వ్యవసాయం పని లేదు, కంపెనీలు లేవు. ఇక్కడ హాస్పిటల్ ఉంది, మా ఊరోళ్ళని పెట్టుకుంటలేడు అక్కడ సారు.
ఆ.
ఇక్కడ ఇంకా కంపెనీలు పడుతున్నాయి. ఏదన్నా ఊడ్చనీకే చేయనీకే చదువుకున్న పిల్లలు ఉండ్రు.
అవును
వాళ్ళు పోనీకే కూడా మా ఈ ఊరోళ్ళు దాన్ని మలుపుతున్నాడు. మరి ఏడ బతకాలి మేము?
అవును.
మాకు చాలా ఇబ్బంది ఉంది. ఏందంటే బయట మగ పిల్లలు పోయి కష్టం చేసుకొచ్చిస్తే ఆడపిల్లలు తిని ఇంత ఉన్నదో లేదో నేను ఉంటున్నాను, కోపిన బియ్యం అవి తినుకుంటా.
ఆ. భయ వస్తున్నా బియ్యం వస్తున్నా ఫ్రీ ఫ్రీ అయినా బ్లాక్?
వస్తున్నాయి సార్, ఫ్రీ ఫ్రీయే సారు. చాలా ఇస్తారు కానీ మేము తెచ్చుకోము.
ఇంకా నూనె నూనె ప్యాకెట్ చక్కెర ఏమైనా ఇస్తారా? ఇస్తారా? వేరే వాళ్ళకే తీసుకుంటారా?
ఇస్తారు ఇక నూనె తెస్తలేరు, పైసలు తీసుకుంటారు.
దేనికి?
నూనెకు, పసుపుకు, సబ్బుకు ఎంత టోటల్ రెండు వందలు ఇవ్వమంటారు, నూట యాభై అట్లా ఇవ్వమంటారు సారు.
ఎంత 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 తీసుకుంటారు? పప్పుకి ఎంత? కరెక్ట్ చెప్పండి, ఉన్న వాస్తవం చెప్ప వా- వాస్తవం ఎంత తీసుకుంటే అది చెప్పాలి మాకు.
మేము ఓ నెల నూరు ఇవ్వమంటారు.
ఆ,
ముప్పై కిలోలకు నూరు రూపాయల సామాన్ తీసుకుంటారు.
ఆ,
ఇరవై కిలోలకు వంద, ఒక ఒక సబ్బు ఇరవై ఐదు రూపాయలు, రెండు సరుకులు నిన్న డెబ్బై రూపాయలు ఇచ్చి, లేకుంటే రెండు సర్ఫ్ ప్యాకెట్ ఇస్తే మేము బియ్యం ఇస్తా అంటారు.
ఆ, ఆ, అదే.
ఏం చేస్తాం మా పరిస్థితికి ఇట్లా? చాలా ఘోరమైంది అయిపోయింది మా ఊరు. చూసేందుకున్నాము.
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు స- సర్పంచ్ గెలుస్తాడు కదా, ఆయన దగ్గరకు తీసుకెళ్ళి మీ సమస్యలు ఇప్పుడు గెలుస్తా ఇట్లా.
ఇక దేవుని పుణ్యాన గెలవని, సర్పంచ్లు గెలవని, నంబర్ గెలవని, ఏ సర్పంచ్ గెలుస్తారో సారు.
ఆ, ఆ, అవును.
ఇది ముగ్గురు ఉంటేనన్నా అందరికి మొక్కుతాము. ఇప్పుడు అందరూ ప్రజలు అందరు చిన్న పిల్లలు అందరూ అనుకోకుండా వేసుకుర్రు. ఇప్పుడు ఇక వాళ్ళ పరిస్థితి ఎట్లయితుందో ఏమో అట్లా.
ఆ,
కానీ మా ఊరు చాలా ఘోరం సార్. ఇంతకంటే గొట్టు ఊరు పల్గూడ, పోరాండ్ల, పడకళ్ళు, చేగూరు, తీయపూరు అన్ని బస్సులు గంట గంట పులిమక్త, నాడిపల్లె ఇవన్నీ డెవలప్ అవుతుంది.
ఆ,
మా ఊరికి ఏ డెవలప్ లేదు. మళ్ళీ ఉన్న మనుషులము కానీ బండ్లు ఉంటాయి. ఎవరు కష్టాలు ఆ బండి ఎట్లా వచ్చిందంటే ఇట్లా కష్టం చేసుకొని అమ్మనాయన సంపాదించిన డబ్బులు ఉంటాయి కదా, తల్లిదండ్రులు ఇంట్లో బాలరు బోలరు ఏదన్నా ఉంటే అవి ఒకతానే వేస్తారు.
అవును.
కష్టం చేసిన పైసలు పెట్టి ఆ బండ్లు తెచ్చుకొని బండ్ల మీద పోతురు.
అదే.
ఇక మేము పోతే మేము పోవాలంటే షాపూర్ దాకా రావాలి.
అదే.
మళ్ళీ మేము కూలి చేసుకొని పోనీకి కూడా మాకు బస్సు సౌకర్యం లేదు.
ఆ!
మళ్ళీ శంషాబాద్ నుంచి పని చేసుకోవాలంటే.
నేను ఈ ఊర్లో నేను నేను పుట్టినప్పటి సంది ఉన్నా.
ఆ!
ఇప్పటికీ దాదాపు లేదన్నా కానీ ఐదారు ఎలక్షన్లు చూసినాము సర్పంచ్లు అయ్యి.
హ్మ్.
ఇక ఈసారి అంత తగ్గపరి ఎప్పుడూ లేకుండే, ఈ ఎప్పుడు ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ ఉండకపోయేది.
ఆ!
ఈసారి ఏడు మంది సర్పంచ్లకు నామినేషన్ వేసారు, అవి కంటిన్యూగా అయినాయి. కాకపోతే ఏంటంటే ఈ ఓటర్స్ ఉన్నది టోటల్ ఓటర్స్ వచ్చి ఒక్క వెయ్యి ఒక్క వెయ్యి ఇరవై ఏడు ఓటర్స్ ఉన్నారు.
ఓకే.
ఈ రోజు పోల్ అయింది ఎనిమిది వందల అరవై మూడు పోల్ అయినాయి. ఈ ఏడు మంది రిజల్ట్ గురించి ఇద్దరు ఏడు ఏడు సర్పంచ్లను లోపలికి తీసుకున్నాడు, ఇద్దరు వార్డు మెంబర్లను తీసుకున్నాడు.
హ్మ్. ఓకే.
ఆ రెండు వార్డు మెంబర్లు కంటిన్యూగా అయ్యి ఇప్పుడు ఇన్నర్ ఎవరో అది రిజల్ట్ చెప్పి మళ్ళా తర్వాత మూడు నాలుగు వార్డు మెంబర్లను తీసుకొని మళ్ళా డంపింగ్ చేసి అవి ఇట్లా నన్ను లెక్క పెట్టి లాస్ట్లో ఏడు ఎనిమిది నంబర్లు లెక్క పెట్టేటప్పుడు అవి డిక్లేర్ చేసి వాటితో పాటు సర్పంచ్లు కూడా డిక్లేర్ చేస్తారు. ప్రశాంతంగానే ఉన్నది. ఇక్కడ ఏడు మంది లేవడంగానే ఎట్లాంటి టెన్షన్ లేదు, ఎట్లాంటి గొడవలు లేవు. ప్రశాంతంగా ఎవరి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పరిమితితో ఓట్లు వేసుకున్నారు. అందరు ప్రశాంతంగా పోయారు, భోజనానికి పోయి వచ్చారు. కౌంటింగ్ స్టార్ట్ అయింది అంతే.
అదే. ఇప్పుడు ఇక్కడ ఎవరు గెలవచ్చు మీకు అంచనా?
ఏమి మా ఏడుగురు ఉండడంలో మేము ఎవరు చెప్తలేము. అది ఎట్లా ఉందంటే మా ఇంట్లో మేమే చెప్పలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి చాలా టెన్షన్ తగ్గపరు ఉన్నది. ఆ రిజల్ట్ వచ్చినాకనే చెప్పగలుగుతాం.
ఇప్పుడు సరే, ఇప్పుడు ఈ గ్రామంలో మీకు ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
మస్తు ఏ గ్రామంలో ఉండదండి, మస్తు గ్రా మస్తు ప్రాబ్లాలు.
మీ మీ ప- మీ మీ దాంట్లో ఏమున్నాయి?
ఏమో నంబర్ ఆఫ్లో ఫస్ట్ అయితే బస్సులు లేవు, చాలా ఇబ్బంది ఉన్నది.
బస్సులు ఎక్కడికి? ఆ,
ఇంతకుముందు ఇంతకుముందు సర్పంచ్ చేసినప్పుడే రోజుకు నాలుగు ఐదు ట్రిప్పులు ఆరు ట్రిప్పుల బస్సులు ఉండేటివి.
ఆ,
ఇక ఇప్పుడు తర్వాత టీఆర్ఎస్ వచ్చినాక మొత్తం బస్సులను క్యాన్సిల్ చేసిర్రు. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా పట్టించుకుంటలేదు. ఇక్కడనే మహేశ్వరంలో డిపో ఉన్నది, ఆర్టీసీ డిపో, కానీ మాకు బస్సులు అనేది లేదు.
ఆ.
పొద్దున ఒకటి పొద్దుమికి ఒకటి ఉంది. పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది. ఏదో ఇప్పుడు ఈ స్కూల్ బస్సులు సర్వీసులన్నీ వ్యాన్లు వస్తున్నాయి కాబట్టి పోగలుగుతారు. కానీ ఎవరన్నా తర్వాత ఆ పిల్లల్ని పంపినాక జర మళ్ళీ మేము టౌన్ సిటీలో పోవాలంటే శంషాబాద్ అయినా హైదరాబాద్ పోవాలంటే బస్సులే లేవు. అలాంటిది చాలా నంబర్ ఆఫ్ బస్సులు అవి ఉన్నాయి. వాటర్ ప్రాబ్లం ఉన్నది, కరెంట్ ప్రాబ్లం ఉన్నది, డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, లైన్ రోడ్లు ప్రాబ్లాలు ఉన్నాయి, కొన్ని రోడ్లు లేవు. ఇందిరమ్మ ఇండ్లు చాలా మటుకు రావాలి. మాకు మొన్న పదిహేడు ఇండ్లు వచ్చినాయి, వర్కింగ్లో ఉన్నాయి, సెకండ్ ఫేజ్ నడుస్తుంది, ఇంకొక పదిహేడు శాంక్షన్ అయినాయి. అయినా కానీ మాకు ఇంకో మళ్ళీ ఒక వంద ఇండ్లు కావాలి. చాలా ఇండ్లు లేని పేదలు ఉన్నారు. అటువంటిది ఈ సర్పంచ్ ఎవరు వస్తారో దాన్ని బట్టి గెలిచినాక చూడాలి, ఆ ఈ వర్క్ అనేది తీసుకోవాలని ఆశలు ఉన్నారు. అందు గురించి చాలా టెన్షన్తో ఓట్లన్నీ ప్రతి ఒక్కరు వేసిర్రు. అది ప్రశాంతంగా జరిగింది. ఇప్పుడు కౌంటింగ్ జరుగుతున్నది.
ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు స- సర్పంచ్ గెలిస్తే ఇప్- ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ ఏంటంటే సర్పంచ్కు చెక్ పవర్ వార్డు మెంబర్కి ఇచ్చారు. అంటే ఉప- ఉప సర్పంచ్ ఉప సర్ సర్పంచ్గా ఎవరిని ఎన్నుకోవాలనుకుంటారు మీరు? ఇప్పుడు వార్డు మెంబర్లని ఎన్నుకుంటారు. అదే అదే నా తర్వాత అంటే మీకు తెలుస్తుంది కదా మంచోళ్ళు.
ఇప్పుడు ఇలా ఒక ఫోరం ఉంటుంది కదా, ఏ సర్పంచ్ ఆ సర్పంచ్కి ఒక ఫోరం అనేది ఉంటుంది.
అవును
కాకపోతే ఈయన తక్కువ ఫోరం ఉంటే అందులోకి వచ్చిన వాళ్ళు ఏదైనా ఉప సర్పంచ్ ఇస్తామంటేనే వచ్చేటోళ్ళు ఉంటారు.
అవును.
అట్లా దాన్ని బట్టి ఏ గొడవలు లేకుండా ఒక ఒక న్యాయపరమైన సర్పంచ్ని ఉప సర్పంచ్ని గెలిపించుకుంటారు. ఎలాంటి గొడవలు జరగకుండా చూసుకుంటాం.
అయితే కొందరు ఏమంటారు అంటే ఉప సర్పంచ్ సర్పంచ్ ఒకటైతే బాగానే ఉంది, చెక్ పవర్ అంటే ఏ ఏ పైసలైనా వాళ్ళకి ఇద్దరికి వస్తాయి. ప్రతి ఊర్లో ఒక పెద్ద మనిషిని పెట్టుకుంటే ఒక పదిహేను ఇరవై మంది కూడా ఉంటే, అంటే ఎట్లా అంటే ఒక ప్రెసిడెంట్ సెక్రటరీ ఉంటే వీళ్ళందరూ వీళ్ళందరూ ఉంటే ఎట్లాంటి మళ్ళా మోసం జరగకుండా డబ్బులు ఇది కాకుండా మన గ్రామం బాగుపడాలంటే రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఏమవుతుందో మోరీలు కానీ స్ట్రీట్ లైట్ కానీ జరగాలంటే ప్రతి గ్రామంలో కూడా ఇద్దరే అని గవర్నమెంట్ చెప్పింది. కానీ ప్రతి ఊర్లో ఏమంటారు అంటే మాకు ఇంకొక ప- పది మెంబ పది మంది ఉంటే బాగుంటది, ఎందుకంటే వాళ్ళిద్దరు ఏకమైపోయి డబ్బులు కొట్టేసి సరే డెవలప్మెంట్ చేయరేమో అని డౌట్ ఉంది.
అది అదే అదైతే అదైతే ఎరిగిన సత్యమే.
ఆ, కదా.
ఇద్దరు ఒకటేరంటే వీళ్ళు ఉన్న వార్డు మెంబర్లు ఏం చేయలేరు, ఓటర్లు ఏం చేయలేరు.
ఆ, ఓటర్లు ఏం చేయాలి అది
అది వాళ్ళు కాబట్టి అట్లా అంతమంది ఎనిమిది పది మంది లేకున్నా ఒక ఐదు మెంబర్స్ ఉంటే బాగుంటుంది. ఎక్కువ అంటే కూడా బాగుండదు.
అదే అందుకే ఆ, అవును.
ఐదు మెంబర్స్ ఉంటే ప్లస్ వీళ్ళు ఇద్దరు సెవెన్ సెవెన్ మెంబర్ సెవెన్ మెంబర్స్ అంటే ఒకవేళ వాళ్ళు పంచుకుందామన్నా ఈ ఈ వచ్చే ముప్పై వేలకు నేనెందుకు బదనాం కావాలి, వద్దు మనం అందరూ ఎవ్వరు ఆ డివైడ్ చేసుకుందామని ఆలోచనలు రారు.
అమ్ముడు పోకుండా ఉంటారని అమ్ముడు పోద్దని అంట. ఆ, అవును.
ఒకడు వచ్చి ఒక్కడు ఇద్దరు ముగ్గురు ఒప్పుకున్నా కానీ ఏడు మంది మాత్రం అయితే ఒప్పుకోరు. కాబట్టి ఆ ఆ ఉన్న అమౌంట్తో డెవలప్ చేయాలనే ఆలోచనలు ఉంటారు.
అట్లా అదే అవును.
అది అది కంపల్సరీ. అది పది పన్నెండు మంది కంటే ఐదుగురు చాలు.
ఆ,
అది మంచి పద్ధతి. అది ఐదుగురు ఉంటే చాలు, గ్రామం డెవలప్ అవుతుంది.
అదే అంటున్నా. ఇద్దరైతే ఎవరు ఇష్ట ఇద్దరంటే ఎవరు ఇష్టపడతలేరు అందుకని.
గ్రామం అన్నప్పుడు ఏ లే ఇద్దరు ఇద్దరు అంటే కొద్దిగా ఇబ్బంది. ఇక వాళ్ళిద్దరు ఒకటైనప్పుడు మనం ఏం చేస్తాం?
ఆ, అంతే.
ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు ఒకటైతే ఆటోమేటిక్గా ఎన్ని జరుగుతలేవు.
అవును. ఆ, మళ్ళీ అదే
అలాంటప్పుడు మనం కూడా ఒకటి అంతే అంతే.
తప్పు వాళ్ళది కూడా కాదు, పైసా తప్పు.
ఆ ఏడుగురిని మనము కర- ఐదు ఫైవ్ మెంబర్స్ను ఒకటి సెక్రటరీ సబ్ అన్నట్టుగా వాళ్ళను ప్రెసిడెంట్ సెక్రటరీ అన్నట్టుగా ఒక వార్డు మెంబర్గా ఇన్ఛార్జిగా అట్లా ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా ఒక ఐదు మందిని మనం సెలెక్ట్ చేసుకుంటే ప్లస్ ఐదు ఈ రెండు సెవెన్ అవుతారు.
ప్రెసిడెంట్, సెక్రటరీ, సెక్రటరీ, వర్కింగ్ ప్రెసిడెంట్. అవును
సెవెన్లా ఎవరికైనా కానీ అది కుదరని పరిస్థితి ఉంటుంది అది.
అవునవును.
అందు గురించి బాగానే ఉంటుంది అట్లా చేసుకుంటే.
సరే అశోక్ గారు, ఇప్పుడు మీ ఊర్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
పేరు అశోక్ అండి. హ్మ్. మా ఊర్లో కొద్ది దగ్గర డ్రైనేజ్ ప్రాబ్లాలు ఉన్నాయి.
ఉమ్.
డ్రైనేజ్ ప్రాబ్లాలు, వీధి లైట్లు కూడా ఒక చోట వస్తాయి, ఒక చోట రావు.
ఆ.
మళ్ళా ఇటు ఇంకేమంటారు, ఇలా రోడ్డు కూడా కొన్ని చోట్ల సీసీ రోడ్లు లేకుండా మట్టి రోడ్లు కూడా ఉన్నాయి అటు ఇటు.
ఆ.
హ్మ్. నల్ల నల్లల ప్రాబ్లం కూడా ఉన్నాయి. నల్లలయి.
ఏ ఏం ప్రాబ్లం మళ్ళీ నల్ల?
నల్లలయి ఒక ఒక చోట వస్తాయి, ఒక చోట ఇట్లా నల్లలు కూడా రావడం లేదు. ఇట్లా ఏమంటే ఏమంటారు అది ఇక్కడ స్టేడు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక వస్తు పైకి ఎక్కుతుడు వాటర్ కూడా వాటర్ కోసం కూడా ఇబ్బంది ఉంటుంది అక్కడ. వాళ్ళ దగ్గరికి వస్తున్నాయి వాటర్, మా దగ్గర వస్తలేవు అని వాటర్ ప్రాబ్లం కూడా ఉన్నది ఇక్కడ. అట్లా.
కంప్లీట్ ఇచ్చారు ఇక్కడ మీరు హెచ్ఎండబ్ల్యూ వాళ్ళ వాటర్ వస్తుంది?
ఇట్లా గ్రామ పంచాయత్ గ్రా గ్రామ గ్రామ పంచాయతీకి ఇస్తారు.
గ్రామ పంచాయతీలో ఎవరికి ఇచ్చారు? గ్రామ పంచాయతీ ఇచ్చిర్రా? వచ్చి వాళ్ళు ఏమైనా సరి చేసిర్రా లేదా?
గ్రామ పంచాయతీ చూస్తారు, అప్పుడు వచ్చి చూసి చేశారు.
ఆ.
అదే అది ప్రాబ్లం ఉన్నది ఇక్కడ.
బస్సులు, ఆర్టీసీ బస్సులు వస్తాయి ఇక్కడికి?
ఆ, వస్తాయి, ఆర్టీసీ బస్సులు వస్తాయి. శంషాబాద్ నుంచి ఇక్కడ ఉంటాయి, మహేశ్వరం డిపో నుంచి.
ఇక్కడ బస్ స్టాప్ ఉందా మీకు?
ఇక్కడైతే అంబేద్కర్ కూడా బస్ స్టాప్ ఇక్కడ.
కమిటీ వాళ్ళు ఉందా?
కమిటీ వాళ్ళు కూడా ఉంది.
ఎక్కడ ఉంది?
ఉంది ఇక్కడ. ఇక్కడ ఎస్సీ కమిటీ వాళ్ళు ఉంటుంది, లోపల ఉంటుంది.
అంటే ఓన్లీ ఎస్సీలే కాదు మీకు వే- వేరే క్యాస్ట్ అందరు చేసుకోవచ్చు అన్ని అన్ని క్యాస్ట్లు
ఆ, అందరికి విలేజ్కి కూడా అందరికి అందరికి అన్ని క్యాష్లో చేసుకోవచ్చు.
నా మా ఊరు పేరు గొల్లూరు. నా పేరు పీటర్ ప్రణీత్.
మీ మీ నాన్న పేరు?
మా డాడీ పేరు యాదయ్య.
అమ్మ?
మాధవి.
మీరు ఎంతమంది పిల్లలు?
మేము ముగ్గురం.
వాళ్ళ పేర్లు?
మా అన్న పేరు ప్రేమ్ కుమార్, మా చెల్లెల పేరు ప్రాచుర్య, నా పేరు ప్రణీత్.
నువ్వేం చదువుకుంటావా ఇక్కడ?
నేను ప్రైవేట్ స్కూల్కి పోతా అమీర్పేటకి.
అమీర్పేట. వాళ్ళిద్దరు ఇంకా మీ చెల్లి చదువుతారా?
మా అమ్మ ఆలుగడ్డ.
మీ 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 నాన్న ఏం పని చేస్తాడు?
మా daddy farmer.
Farmer, very good. అయితే ఇప్పుడు నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
సెవెంత్.
సెవెంత్.
ఎనిమిది గంటలకు వస్తుంది ఒకటి అమీర్పేటకి ఇక బస్సు, ఇంకేం రాదు.
ఏంది బస్సా?
ఎనిమిది గంటలకు వస్తుంది, ఏడున్నరకు ఒకటి వస్తుంది.
ఎక్కడ పోతావు బస్ ఎక్కింది?
ఏడున్నరకి ఇక్కడ పోతుంది, మళ్ళీ ఎనిమిది గంటలకి ఇక్కడ వస్తుంది. ఒకటే బస్సు ఉంటుంది, బస్సు పోతే ఇంకా లిఫ్ట్లు ఉంటాయి మాకు.
Evening time
evening time bus వస్తుంది ఐదు గంటలకు ఒకటి. ఈవినింగ్ టైము ఏమి ఉండదు ప్రాబ్లం, మార్నింగ్ టైమే జర ప్రాబ్లం ఉంటుంది మాకు. బస్సు ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి రాదు. ఒకటే బస్సు ఉంటుంది అమీర్పేటకి ఇక మార్నింగ్. స్కూల్కి లేట్ అవుతుంది మళ్ళీ ఒక్కోసారి.
సైకిల్ లేదా నీకు?
సైకిల్ లేదు, సైకిల్ పోవాలంటే ఇంకా ప్రేయర్ అయిపోతుంది అప్పట్లో.
ఇదిగో భాస్కర్, పెండాల భాస్కర్.
మీ పేరు? పెండయ్య భాస్కర్ గారు, మీకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఊర్లో?
భాస్కర్. మాకు మాకు ఇండ్లు అవి ఇండ్లు లేవు సరిగా.
ఆ.
మాకు ఏ సరి ఏ లేదు సత్సంగం.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీకు ఇంట్లో?
మాకు పదకొండు ఓట్లు ఉన్నాయి.
పదకొండు. పదకొండు వేసిర్రా?
పదకొండు ఏంటి పదకొండు చేసాం.
ఆ.
మాకు ఇంత ఇప్పుడు మా నాకు లేదు, మా తమ్ముకి లేదు. ఓకే ఇండ్లు మాకు ఇండ్లకి సౌకర్యం లేదు.
ఉమ్.
మాకు ఇంత ఏదో కష్టం చేస్తాం బతున్నాం.
అదే కరెంట్
మాకు ఇంత సౌకర్యం .
కావాలి ఈనాడు చెప్తారు.
ఆ, బస్సులు వస్తాయి ఊరికి?
బస్సు రావు.
ఆ, మరి ఎట్లా పోతారు మీరు?
పొద్దుగల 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 ఎనిమిది గంటలకు పోతే సాయంత్రం ఐదు గంటలకు.
ఐదు గంటలు,
ఆ,
పోరు పొద్దుగల అదే తిప్పలు తెలుసా? ఎనిమిది అయితే ఎనిమిది గంటలకు పోతే మళ్ళా నాలుగు గంటలకు వస్తారు, ఐదు గంటలకు వస్తారు.
నాలుగు గంటలకు కాదు, ఐదు గంటలకు. నాలుగు అక్కడ కాలేజీకి వస్తలేరు, ఇక్కడ ఇంటికి అంతలేరు,
అంతే.
ఇక్కడ రామ్మా.
మధ్యలో బస్సు లేదు.
ఏమ్మా మీ పేరు చెప్పు చెప్పు.
నా పేరు లలిత, మా
మా వదినే
లలిత.
మరిది ఆయన.
ఆ, చెప్పు.
బస్సులకు లేదు, పిల్లలు కాలేజీ పిల్లలకు లేదు, పడికోటలకు లేదు, డ్యూటీలకు కూడా లేదు,
బస్సు కావాలి మాకు టైం కూడా.
ఆ,
ఆటోలు లేవు, ఏడికి షాపురం లేదు, అది లేదు, చేసుకోనికి పనులు లేవు.
ఆ, మరి ఎట్లా ఎట్లా తింటారు, ఎట్లా బతుకుతారు మీరు ఎట్లా?
ఎట్లా పది రూపాయలు ఐదు రూపాయలు కూలి చేసుకుంటున్నారు, ఎట్లా బతుకుతున్నాం, మిరపకారం ఉప్పుతో ఏదో వేసుకొని తింటున్నాం.
అయ్యా ఎవరు మళ్ళీ
ఈ రెండు రోజులు ఆడుకుంటారు కానీ కడమదలు ఎవరు ఆడరు మమ్మల్ని. ఇలా పొద్దు మీద దాకా ఆడతా అయిపోయింది ఆట, ఆట అయిపోయింది.
అవునవును.
రేపు
రేపటి నుంచి రాలేదే రాపాయితే
అరే పట్టుకోవాలి ఉన్నాడా ఇప్పుడు? ఇప్పుడు గెలిచిన సర్పంచ్ అడగండి మీరు, నీకు ఏ సమస్యలు ఉన్నాయో ఇప్పుడు.
ఎవరు సిగ్గుస్తారో నాయన, ఎవరికి అదృష్టం ఉందో, ఎవరు కూర్చునేది ఉన్నదో.
ఆ, అదే ఇప్పుడు గెలిచిన అడగండి. అదే అది తేలిపోతుంది ఇవాళ, తెలుపుకొని చెప్పు, అడుక్కోండి ఏంది ఉందో ప్రాబ్లం.
నిన్న కూడా చెప్పినాము, నిన్న మొన్న కూడా చెప్పినాము, బస్సులు ఒక్కటి వేసేది మంచిగా ఉంది, బస్సులు ఒక్కటి వేస్తే మంచిగా ఉంటుంది.
చెప్ప చేయరా, నన్ను నన్ను ఏమంటారు చేయరు.
ఆటోలన్నా బస్సులన్నా ఒక ఇగో రైతులు ఉన్నారు, కొంతమంది రైతులు ఉన్నారు.
మాకు
ఆ,
ఇంత కూరగాయ పచ్చకూర అన్న ఆకుకూరలు అన్న పెట్టుకొని పోయి మార్కెట్కి పోయి, ఇప్పుడు అప్పుడు ఏం వేసింది, పన్నెండు గంటలకు మార్కెట్ తాగేది శంషాబాద్ మార్కెట్.
అమ్ముకుంటారు.
ఆ.
ఇప్పుడు మబ్బులు నాలుగు గంటలకు తాగుతుంది. అప్పుడు మాకు బస్సు లేదు, కూరగాయ అమ్ముకోనికి బస్సు లేదు.
అరే రే, ఆ.
ఏమన్నా వర్షాను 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 ఆ బువ్వ తింటే సువర్రు బీపులు, ఆ బీపులకు హాస్పిటల్ లేదు, బస్సుకు డబ్బులు వేసుకోపనికి ఓ ఆటో లేదు, ఓ బస్సు
అవును. ఆ,
ఏంది
అందుబాటులో లేదు.
ఆ.
నన్ను ఏమంటారు?
ఓ అంబులెన్స్ రానికి దమ్మున రానికే రాను నేను Ambulance వంద రూపాయలు చేస్తే ఆటో డ్రైవర్ రాడు, నెంబర్ తెలుసు చేస్తే మేము రాము, ప్రైవేట్లో వేసుకోరి.
వన్ జీరో ఎయిట్ చేయాలి. One zero one zero eight చేయండి మీరు. తెలుసా అన్ని తెలుసుగా నంబర్ అది. ఆ.
ఇప్పుడు మీ నాకు మనిషి లేదు, ఇప్పుడు వేసుకోరు అంటున్నారు.
అన్న అన్నప్పుడు మాకు ఫోన్ చేయండి. అట్లా ఎవరన్నా అన్న మీకు వన్ జీరో ఎయిట్ రానంటే మా నంబర్ తీసుకొని మాకు ఫోన్ చేయండి.
శంషాబాద్ దాకానే బుక్ అయితే అంట, ఏదైనా బుక్ చేస్తే శంషాబాద్ దాకానే వస్తుంట, ఇక్కడ గొల్లూరు దాకా రాదంట.
ఎందుకు వేరే ఇక్కడ దాకా రాదు, మీ ఊరి పేరు గొ- గొల్లూరుకి వస్తుంది, అమీర్పేట అమీర్పేట కూడా వస్తుంది, ప్రతి ఊరికి రావాలి.
రోడ్ ఏమో మంచిగా అయినాక రోడ్డు మంచిగా, అంతకన్నా ముందేమో రోడ్డు బాగాలేదన్నారు, రోడ్డు బాగాలే అయినాకనేమో ఏది లేదు.
ఆ,
ఇంటింటికి బండ్లు అయినాయి, ఇంటికి బాగా ఇస్తున్నాయి, అలా సోకా చూసుకుంటారు కానీ పేదవాళ్ళని ఎవరు చూస్తలేడు.
ఆ, ఆ. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు
ఏ
రైతులు
వచ్చినాయంటారు, రాలేడికి?
వచ్చే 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 ఉన్న ఉన్న కట్టుకుంటే లేదా ఏం చేస్తే చెప్పు
వచ్చినాయి, కొన్ని వచ్చినాయి, ఖర్చు చేసుకుంటున్నారు, లేని వాళ్ళు ఉన్నారు, ఉన్నోళ్ళు కట్టుకుంటున్నారు. ఇప్పుడు పది రూపాయలు కూలి అనికే బాధపడతారు, పది రూపాయలు అప్పిస్తారా?
అయ్యో.
మరి.
ఒకటి మాట కట్టుకోవాలి.
ఇప్పుడు గవర్నమెంట్ రెండు వేలు ఇస్తా అంటుంది, ఇస్తుందా?
కట్టు
నిరుద్యోగ అభివృద్ధి ఇస్తున్నారు
ఎవరికి ఏంటికి ఇప్పించిండ్లా?
ఇస్తలేదు
ఆ, పింఛన్.
మొగలు చచ్చిపోయిన లెక్కిస్తారు, మొగలు లేని వాళ్ళకి మొగలు ఉన్న వాళ్ళకి ఏం చేపిస్తారు ఆయన?
అందరికి అందరికి ఇస్తాను.
మీకేం?
వాళ్ళు ఏదో కల్లో సార్నో వాళ్ళు ఆగి బతుకుతారు. మరి రెండు ముండలు మొగలు చచ్చిపోయిన మొగలు ఉన్న వాళ్ళు ఏం తినాలి, పిల్లలకి ఏం పెట్టాలి?
ఉమ్, ఉమ్.
అప్పుడేమో సభ్యతమ్మనేమో పొడుపులేసి అది ఆటనం మిత్తి శారనం మిత్తి అవి చెప్పి ఇప్పుడు రెండు రూపాయల మితి చేసింది.
మన
ఇప్పుడు పది లక్షలు చేస్తా, పది లక్షలు
ఎవరు?
మేడం
వస్తా, ఇరవై లక్షలు తీసుకుంటారా, ముప్పై లక్షలు తీసుకుంటారా అంటే లక్షలు తీసుకొని కూడా డ్యూటీ చేసి పని చేసి తీర్పనికి అవకాశం లేదు.
ఆ,
అయ్యా ఒక నంబర్
శక్తి ఉన్నది కానీ పనులు లేవు.
అచ్చా.
చెప్పిన
నేను చెప్తున్నా కాదు ఒకటి ప్రాబ్లం కాదు ఒకటి చెప్తున్నా నేను.
ఆ. ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఒక బిడ్డ, ఇద్దరు కొడుకులు.
ఉమ్, ఏం చేస్తారు వాళ్ళు?
నా బిడ్డ బే మ్యారేజ్ చేసిన, ఓ మన్మడారు మన్మడు,
వాళ్ళు వాళ్ళు
ఆ,
నా కొడుకులు ఇట్లున్నారు.
పని లేక గిట్ట గిట్ట తిరుగుతారు.
అదే అదే.
బండి లేదు. బండికి ఏ కంపెనీలో కనబోతే షిఫ్టీలు వేస్తారంట.
ఏం లేదు నాయనా.
ఆ ఫోన్కి బండి మాకు లేదు, తెచ్చుకోనికి మాకు అవసరం లేదు. మా భర్త మా భర్త బాగాలేడు.
గది చెప్తే ఇల్లు మాది, బెగలి మాది.
ఏది అదంటే షూట్
ఇక గదే ఆ బోకులు
గది
చేస్తారా? చేయగల ఏ పోదామా?
కాదు, ఆ బోకులు అయ్యా
బెగలేనా
పోదామా ఆడికి? పోదామా?
ఎందుకో ఇప్పుడు పోదాం పోదాం కానీ
సరే చూసుకో.
ఏమైతే అది గది లేనా?
కాదు చెప్తున్నా, మరి చెప్పిందా చెప్తున్నా నేను తప్పు
అవునమ్మా, ఇప్పుడు వినండి, కమిటీ హాల్ ఉందా మీకు?
డాక్టర్
కమిటీ హాల్ పెళ్ళిళ్ళు చేసుకోనికి ఊర్లో
అవును,
పెళ్ళి పంచనాలా పంచనా
ఫంక్షన్ హాల్
లేదు లేదు లేదు.
లేదు. షాయమని అమీర్పేట కురకాలి, శంషాబాద్ కురకాలి, షాపురం పోవాలి.
అంతేనా?
ఓకే
ఆడిపోతే నలభై వేలు యాభై వేలు లక్ష కట్టు, లక్షల మీద ఉంటుంది.
అరే
కానీ పంచనాలకు పేదలకు లేదు.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరుందా మళ్ళీ? ఎవరున్నారు ఇంత?
ఆమె మేడం ఇంకోరు
స- సబితా రెడ్డి రెడ్డి.
ఆమె అమాసరం గడ మీద గెలిస్తే కేసీఆర్ ఇంకా పోయింది.
గెలిచింది ఒకనాడు ఇవ్వనా ఒక్క వచ్చింది
ఇంకేం చేస్తారు ఆమె?
రామా,
ఇక్కడ. వద్దు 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 ఇక నీకా
ఇక్కడ రామా, అటు పోతావు ఇక్కడ
మా ఇంటి ఇద్దరు పిల్లలు
చెప్పు చెప్పు చెప్పు
చెప్పు.
ఊర్లకైనా పోతారు నాయన, పై ఇరవై ముప్పై మంది పిల్లలు పోతారు.
చెప్పు.
వాళ్ళకి తిననీకి టైంకి లంచ్ తింటారు, తిని ఒక బుక్ కట్టకపోతారు.
ఆ,
వాళ్ళకి కావరు కదా ఎగ్జామ్ కట్టనికేమో ఆడ ఒక ఒక్క రోజు డుమ్మ కొడితేనేమో పైన వేస్తుంటాడు.
అవును. ఉమ్, ఉమ్,
ఫస్ట్ ఏమో జనగామ అంటాడు, తర్వాతనేమో డుమ్మ కొడితే పైన వేస్తుంటాడు.
అదే
ఒక రోజుకి ఐదు వందలు అంటాడు. అవి పిల్లలు ఎక్కడికైనా కడతారు? మేము తెస్తేనే కదా పిల్లలు కట్టేది,
తావు
అంతే కదా, అంతే అంతే.
మేము ఇస్తేనే కదా పిల్లలు కట్టేది. ఏం చేసుకొని ఉండాలి? ఒక కంపెనీ లేదు, ఓ ప్యాడ్ లేదు, ఓ పని లేదు.
ఉమ్,
నా రెండు మూడు అయితే ఓ గంపలు ఏమంటే ఎత్తేస్తుంది. మరి సుఖాషిది చదువుని పనికి వెళ్తే ఏడికైనా వస్తుంది,
ఆ.
చూడు
ఏడికైనా వెళ్తా చెప్పు. నాయన నాయన మోటు పని యాభై అయితే నా పెళ్ళి ఇరవై ఏళ్ళు అవుతుంది, ముప్పై ఏళ్ళు అవుతుంది.
వద్దు వద్దు
నేను మోటు పని చేస్తా. ఇప్పుడు వచ్చిన కోళ్ళు
కూడా
ఫోన్ నెంబర్ తీసుకో.
ఇప్పుడు వచ్చిన కూలీలు చేస్తారా?
ఆ,
ఇప్పుడు ఉన్న అడవిలో చేస్తారా?
ఆ, చేయి.
మగపిల్లలేమో సుఖాషికాయరు, అడవిలో మిటకని బయటకు వెళ్ళకుండా అలా బట్టలకు అలా ఉతుకనికే సరిపోతుంది.
అవును అవును.
అలాగ ఎట్లా వెళ్తుంది? ఆ ప్రైవేట్లో పోయామో గవర్నమెంట్ వేసింది కామో పిల్లలు అంటున్నారు.
ఉమ్,
ఎక్కిరిస్తుర్రు, ముంగల కోత ఎక్కిరిస్తుర్రు, ఇంకా పోతే నవ్వుతున్నారు
అరే
చెప్పు. భయం ఎవరు భయం లేదు.
జనాలు. జనాలు అరే చెప్ప చెప్పడం అది ఉన్నాయనే కట్టుకు కొలువు ఉన్నాయనే కట్టుకుని కొలువులు ఏమే కట్టుకుంటుంది. ముచ్చంద్ర దవాఖానలో వేసి ముచ్చంద్ర హాస్పిటల్లో వదిలిస్తారు కొంతమంది పిల్లల. ఏక లేదా ముచ్చంద్ర మంచిగా ఉంది, అమీర్పేట మంచిగా, అన్ని మంచిగా, కానీ మా ఈ గొల్లూరే ఉన్నది మంచిగా లేదు,
ఈ ఊరు మంచిగా ఈ ఊరే ఊరే
అంతేనా?
గొల్లూరే మంచి లేదు. అక్కడ బాగా తిమ్మపూర్ మంచిగా ఉంది, షాపూర్ మంచిగా ఉంది, అమీర్పేట మంచిగా ఉంది, శివరాసం మంచిగా ఉంది, మహేశ్వరం మంచిగా, అన్ని బాగానే ఉన్నాయి.
బదులు టైం టైం బదులు. రాజా అన్నప్పుడు టైం టైం కొన్ని, రాజా అన్నప్పుడు టైం టైం కొన్ని అవతలకు పది గంటల కొన్ని, పదకొండు కొన్ని, లాస్ట్ పన్నెండు నుంచి ఒకటి వరకు బంద్.
మా గొల్లూరే మంచిగా లేదు.
ఒకటి నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యింది, మళ్ళీ నైట్ పది వరకు. ఇప్పుడు అవి లేవు. పొద్దుగాల పోతే మళ్ళీ సాయంత్రమే బస్సు.
బస్సు
ఓరు ఏం తింటారు?
షేరింగ్ ఆటోలు ఉన్నాయంట కదా? షేరింగ్ ఆటోలు ఉన్నాయా?
ఏం లేవు. మేము అవతల అసలు.